అందరికీ నమస్కారం. సో ఈ వీడియో వచ్చేసి ఏం లేదు, ఇది నేనైతే అరకు వెళ్ళాను అనమాట. సో అక్కడ కొంత కొంత ప్లేసెస్ మాత్రం నేను వీడియో తీయగలిగాను అనమాట. సో అవి నేను ఇది ట్రైన్లో వెళ్తూ తీసాను అనమాట. అరకు ఎప్పుడైనా వెళ్ళాలంటే కారులో కాకుండా ట్రైన్లో వెళ్తే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. చాలా ఆ గృ గృహలు అని ఉంటాయి కదా, బుర్రా గృహలు, సో దానికి వెళ్ళాలంటే ఇక్కడ ట్రైన్లో సామర్లకోట అనుకుంటా, అక్కడ నుంచి ట్రైన్లో వెళ్తే చక్కగా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పెద్ద పెద్ద లోయలు, పెద్ద పెద్ద చెట్టులు, అలానే అన్ని గుహలు అనమాట. ఎన్ని వచ్చాయో అన్ని స్వరంగాలు, ఎన్ని స్వరంగాలు వచ్చాయో నాకు తెలిసి స్వరంగం అంటే వాళ్ళేమో గృహలు అంటారు. సో అన్ అంత చీకటి, అరుపులు, కేకలు, అమ్మ మధ్యలో ట్రా ఇంకొక ట్రైన్ వస్తుందని చెప్పేసి మధ్యలో ఆపేశారు. అర్ధగంట గంటలో వెళ్ళిపోయే జర్నీని రెండు two and and half time వరకు తీసుకుందనమాట. సో ఆ ట్రైన్లో మేము అక్కడ బుర్రా గుహల వరకు అక్కడికి ట్రావెల్ చేసాం అనమాట. సో అరకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏదైనా సరే ఎర్లీ మార్నింగే వెళ్ళాలి. మేము అలానే స్టార్ట్ అయ్యాం, కానీ అలా స్టార్ట్ అయినా మేము వెళ్ళేసరికి ఎండెక్కిపోయిందనమాట. మస్తు వేడి అనమాట ఎండ. సో అరకుకి ఘాటీకి పైకి వెళ్ళాలంటే కింద చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి అని చెప్పేసి బుర్రా గుహల దగ్గర మాకు ఒక అది ఇచ్చారనమాట, గైడ్కి సంబంధించిన పేపర్ ఇచ్చారనమాట. సో అది చదివామన్నమాట. దాంట్లో చదువుకుంటా ఎక్కడెక్కడ ఏమున్నాయి చూసి చూసుకుంటా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం. యాక్చువల్లీ మనం ఎప్పుడైనా అరకు ఘాటికి వెళ్ళాలంటే అరకు పైకి వెళ్ళాలంటే ఘాటి నుంచి పైకి వెళ్ళి పైనుంచి కిందకి చూసుకుంటూ వస్తారు. కానీ మేము మనకు అంత టైం లేదు కదా అని చెప్పేసి మేము నైట్ మళ్ళీ విజయనగరం పెళ్ళికి వెళ్ళాలని చెప్పేసి సాయంత్రం కల్లా దిగి వచ్చేయాలి కాబట్టి ముందులే చూసుకుంటా వెళ్దాం అని చెప్పేసి పైనుంచి ఒకసారి చూసుకుని డైరెక్ట్గా వచ్చేయచ్చు అని చెప్పేసి అలా వెళ్తాం అన్నమాట. సో అక్కడక్కడ చిన్న చిన్న ప్లేసెస్ అనమాట. ఇక్కడ ఒక ప్లేస్ ఉంది అని చెప్పేసి చెప్పారు. అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ ఉంది అని చెప్తే సర్లే అని చెప్పేసి వెళ్దాం అని చెప్పేసి అలా వెళ్తూ వెళ్తూ లంబసింగి ఇంకా మిగతా అన్నీ ఎక్కడెక్కడైతే వ్యూ పాయింట్స్ ఉన్నాయో అన్ని వ్యూ పాయింట్స్ చూసుకుంటూ వెళ్ళామన్నమాట పైకి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఘాటి పైకి వెళ్ళేటప్పుడు ఫుడ్ తిన్నా పర్లేదు, కానీ ఘాటి నుండి కిందకి వచ్చేటప్పుడు పొట్టలో మాత్రం ఏం ఉంచుకోవద్దు, ఎందుకంటే కడుపులో తిప్పేసిద్ది. మా ఎక్స్పీరియన్స్ లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేమన్నమాట. సో వెళ్ళే దారిలో ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉందంటే చూద్దామని వెళ్ళాము అనమాట. అక్కడ పార్క్ చేసేసి సో భలే ఉందలే ఆ వ్యూ. అక్కడ వాళ్ళు పండించే పంటలు ఎలా వరి వాళ్ళు మనం ఏంటంటే ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి ఎలా పెట్టుకోవాలి అనేది వేరుంటుంది మన సైడు. సో వాళ్ళ సంప్రదాయ ప్రకారం వాళ్ళ కల్చర్ ప్రకారం ఎలా ఉందంటే ఒక మళ్ళీ నుంచి ఇంకొక మళ్ళీ, ఇంకొక మడి నుంచి ఇంకొక మళ్ళీ మడికి దిగేలా ఉన్నాయన్నమాట. సో అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ అనమాట. అక్కడికి కింద వరకు వెళ్ళాలని ఇంకా మస్తు ఎండగా ఉంది, అక్కడ వరకు వెళ్ళలేదు, అంత టైం లేదు అని చెప్పేసి మేము పైనుంచే వ్యూ పాయింట్ దగ్గర నుంచి చూసేసి కొన్ని ఫొటోస్ దిగామంట. తర్వాత కాఫీ తోటల దగ్గర ఆగామన్నమాట. ఘాటి పైకి వెళ్ళే దారిలో చూడండి పెద్ద పెద్ద చెట్లు, కాఫీ ఆ విత్తనాలు ఎలా తయారు అవుతాయి, ఆ చెట్లు ఎలా ఉంటాయి అని చెప్పేసి ఆగి చూసాం అనమాట. కొన్ని విత్తనాలు అయితే కోసుకున్నాం. కానీ ఇప్పుడు ఆ విత్తనాలు కోసే టైం అయితే కాదనమాట, దానికి ఇంకా టైం ఉందనమాట. సో అవన్నీ కొన్ని కోసుకొని కొన్ని ఫొటోస్ దిగి మళ్ళీ ఘాటికి బయలుదేరే దారిలో అనమాట కోతులు అనమాట. అక్కడ కోతులు పిచ్చి ఉన్నాయి అనమాట. మా దగ్గర బనానాస్ ఉన్నాయి, బనానాలు ఉన్నాయి అనమాట. సర్లే అని చెప్పేసి వాటికి ఇచ్చేసాం. తర్వాత ఇంకొక వ్యూ పాయింట్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చాలా బాగుంది. పైకి వెళ్ళే ఘాటి పైకి వెళ్ళే ప్లే వెళ్ళే దారిలోనే ఈ ప్లేసెస్ అన్నీ. సో అక్కడ నుంచి వ్యూ చూసాను అనమాట. కానీ ఏదేమైనా సరే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వస్తేనే మంచిది అనిపించింది. పైనుంచి కిందకి రావాల్సింది, మేము కింద నుంచి పైకి వెళ్తున్నాం అనమాట విజిట్ చేసే ప్లేస్లని. సో అలా కొన్ని కొన్ని ప్లేసెస్ తిరిగి అక్కడక్కడ కాఫీ పౌడర్ అమ్ముతున్నారు. ఇది అసలైన వ్యూ పాయింట్ అనమాట. సో ఇక్కడ రెండు కొండల మధ్య నుంచి సూర్యుడు వస్తాడనమాట. అది వ్యూ పాయింట్ అనమాట. ఈ వ్యూ పాయింట్ని మేము మిస్ అయిపోయాం అనమాట. అయితే అది పొద్దున్నే early morning five to four six ఆ మధ్యలో ఉంటుందంట. మాకు తెలియక మేము లేట్ అయిపోయింది. సో సర్లే ఎలాగో చూడలేకపోయాం కదా అని చెప్పి పైకి వెళ్ళి చూసేసి కొన్ని ఫొటోస్ దిగేసి స్టార్ట్ అయ్యాం అనమాట. అక్కడ నుంచి బయలుదేరి డైరెక్ట్గా ఇంకా గా ఘాటీ నుంచి పైకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఒక half an hour one hour journey అన్నారు అరకుకి. అక్కడ నుంచి ఇంకా బయలుదేరాం అనమాట. వెళ్ళే దారిలో అంతా ఇంకా అదంతా పల్లెటూరు అనమాట. అక్కడ ఇంకేమీ ఉండవు. అది అప్పుడు మేము అప్పుడే ఎందుకు వెళ్ళడానికి గల రీజన్ అంటే అరకులో ఫెస్టివల్ థర్టీ ఫస్ట్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి అనమాట. సో అందుకనే వెళ్ళాలి వెళ్ళాలి చూద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇక చూడండి ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేశారనమాట చిన్న చిన్నగా. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట అరకు ఫెస్టివల్స్ ఉత్సవాలు అనమాట జరుగుతాయి అనమాట. సర్లే అని చెప్పేసి ఫస్ట్ లోపలికి వెళ్ళి అక్కడ మ్యూజియం ఉంది కదా, వాటి వాళ్ళకి సంబంధించిన మ్యూజియంలోకి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. టికెట్లు తీసుకొని ఫుల్ జనమాట, ఫుల్ జనాలు అనమాట. అంటే ఫెస్టివల్ కదా ఇంకా ఫుల్గా ఉన్నారనమాట. సో మనం వచ్చిన దారి మొత్తం అక్కడ మ్యాపింగ్ అలా ఫోటోలో చూపించారనమాట. చిన్నగా అలా అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. వెళ్ళే దారిలో ఇంకా చూస్తున్నాం ఎక్కడ ఎక్కడ అవి ఎక్కడ ఉంటాయి అని చెప్పేసి అర్థం కాలేదనమాట. సరే అక్కడ అక్కడ గదుల్లాగా ఉన్నాయి, సరే అందులోకి వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి చిన్నగా వెళ్ళిపోయాను అనమాట. ఫస్ట్ అయితే ఇందులోకి వెళ్ళిపోయాను అనమాట. ఇందులోకి వెళ్తుంటే అందరూ వెళ్ళి చూసేసి వస్తున్నారు అనమాట. సో ఇక్కడే అనుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. లోపలికి వెళ్ళాక చూస్తే భలే అనిపించింది. అంటే వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు అప్పటి నుంచి అలానే ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా అలానే ఉండేవాళ్ళు అనమాట. సో అవన్నిటికి సంబంధించినవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. సర్లే అని చెప్పేసి చూద్దాము అని చెప్పేసి మేము కూడా చిన్నగా బయలుదేరాం అనమాట. సో అటు నుంచి అది చూసుకొని ఇటు వద్దాము, ఇటు చూసుకొని అటు వద్దాం, ఎటు తిరిగి వచ్చినా ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి చిన్నగా బయలుదేరుతూ ఉన్నాం అనమాట. లోపలికి వెళ్ళిపోయాను అనమాట. లోపలికి వెళ్ళాక ఇంకా అంటే ఇక వాళ్ళకి సంబంధించిన వస్తువులు అనమాట. వన్ బై వన్ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళకి ఏంటి అనేది అన్ వన్ బై వన్ అనమాట. అప్పుడు వాళ్ళు వాడిన వ్యవసాయానికి వాడిన సంబంధించిన అవన్నమాట వాళ్ళు.
వాళ్ళు కుండలు ఎలా తయారు చేసేవాళ్ళు, వాళ్ళకి ఒక పెద్ద రాయుడు ఉండేవాళ్ళు అనమాట. పంచాయతీకి పెద్ద తీర్పు ఇస్తారు కదా, అలా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు అక్కడ వాళ్ళు పెద్ద పెదరాయుడు అనమాట. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా ఏదైనా చేసినా తీర్పిస్తారనమాట. సో అది చూస్తే కొంచెం కామెడీగా అనిపించింది. అంటే ఒకప్పుడు ఇలా ఉండేయా అనే విషయం మనకి కూడా తెలియకపోయే, అంటే వాళ్ళ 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 ఆచారాలు ఇలా ఉంటాయా, మనకేంటంటే ఎంత ఇంత ఆచారాలు మన మన సైడ్ అయితే మేము చూడలేదు, మా మేము చూడలేదు. మా తాత వాళ్ళు ఏమన్నా చూసుంటారు మేబీ, మేమైతే చూడలేదు. సో ఆయన చూస్తుంటే నిజంగా అవి చూస్తుంటే నిజంగా మనుషులు వచ్చి అక్కడ కూర్చొని చూస్తున్నట్టు అనిపించింది అనమాట. సో అప్పట్లో వాళ్ళు వాడే కొ కొడవళ్ళు, కత్తులు, రోళ్ళు, మట్టి కుండలు, వాళ్ళు చేపలు పట్టడానికి తీసుకెళ్ళేవి ఇప్పుడు ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయి, నేను చూశాను చాలా చోట్ల. సో అలా ఉన్నాయి అనమాట. అక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్తుంటే అక్కడ కామెడీ అనమాట. అందరూ అక్కడ వైద్యం వైద్యం గురించి అక్కడ వాళ్ళు ఎలా వైద్యం చేసేవాళ్ళు అన్నది పెట్టి అనేది చూపిస్తున్నారు అనమాట. సో అక్కడ పిల్లలందరూ ఆ బొమ్మల దగ్గర నుంచొని కామెడీగా ఆ అబ్బాయి చెయ్యి అయితే విరిగిపోయింది అనమాట. అది కొంచెం కామెడీ చేశారనమాట. సో నేను కూడా వెళ్ళిపోయి ఫోటో దిగేసాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పట్లో వాళ్ళు హారాలుగా ధరించేవి, మెడలో హారాలుగా ధరించేవి అవన్నీ ఇంకా వాళ్ళకి సంబంధించిన ఫొటోసు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్రెస్ చేస్తూ అక్కడ చూ అప్పుడు అక్కడ ఆడవాళ్ళు డబ్బులనే నాణ్యాలనే డబ్బు నాణ్యాలనే అలా గొలుసులుగా తయారు చేసుకునేవాళ్ళు అనమాట. సో అప్పుడు వాళ్ళు కరాటే ఇవన్నీ కూడా వాళ్ళు అప్పుడు వాటర్ వేరే చోట నుండి తెచ్చుకునేటప్పుడు వాళ్ళు ఎలా తెచ్చుకునేవాళ్ళు, అక్కడ ఆడవాళ్ళు ఎలా దుస్తులు వాళ్ళ ఎలా దుస్తులు ఉండేవి అని అనిపించింది అనమాట. అక్కడ కొలను అనమాట. కొలను పెట్టి వాళ్ళు బిందె మీద బిందె మీద బిందె పెట్టుకొని అలా తీసుకొచ్చారనమాట. సో అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. నేను కూడా వెళ్ళిపోయి సరదాగా కొన్ని ఫొటోస్ అయితే దిగాను అనమాట. ఇంక ఇంకా లోపల ఉంది అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ చూడండి, నిజంగా వాళ్ళ వాళ్ళ ఫస్ట్ ఫస్ట్ అన్నీ ఇంకా వాళ్ళ పండగలు కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ, వాళ్ళ కుల దేవత కానీ, వాళ్ళ వృత్తులు కానీ, వాళ్ళకి ఎలా చేస్తారు వాళ్ళది మొత్తం అక్కడ అనేది వాళ్ళకి సంబంధించినవన్నీ వన్ బై వన్ పెట్టారనమాట. ఫుల్ జనం ఉన్నారనమాట, చూడటానికి కూడా టైం ఇవ్వట్లేదు. సో వాళ్ళు వాడిన కత్తులు అనమాట, వాళ్ళ వేటకి వెళ్ళేటప్పుడు వాడిన కత్తులు అవన్నీ ఇక్కడ పెట్టారనమాట. నిజంగా మనుషులు చూసినట్టే ఉందనమాట. వాళ్ళు జింకల్ని ఎలా వేటాడేవాళ్ళు అనేది కూడా అక్కడ చూపిస్తున్నారు.